ఈరోజు మన చందమామ కథల్లో చెప్పే పద్ధతి అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. శచీంద్రుడనే రాజు సంగీత శాస్త్రంలో కొత్తగా కొంత ప్రవేశం సంపాదించి 10 మందికి తన పాట వినిపించడం ప్రారంభించాడు. ఆయన పాడడం మొదలుపెట్టాక ఆయన ఆశ్రితులే కాక మంత్రులు తదితర రాజోద్యోగులు కూడా తప్పనిసరిగా ఆ పాట పూర్తిగా వినవలసి వచ్చేది. ఆ కారణం వల్ల వాళ్ళు చేయవలసిన పనులు సకాలంలో జరిగేవి కావు. రాజుగారికి ఈ సంగతి చెప్పడం ఎలా అన్న సమస్య వాళ్లకు ఎదురయ్యింది. ఎంత ఆలోచించినా ఎవరికీ ఈ సమస్యకు పరిష్కార మార్గం కనిపించలేదు. రాజుగారికి సంగతి సూటిగా చెబితే ఆయనకు తప్పక కోపం వస్తుంది. అప్పుడు ఉద్యోగాలు పోయే మాట అట్లా ఉంచి ప్రాణాలకే ముప్పు కలగవచ్చు. వసంతకుడు అనేవాడు రాజు శచీంద్రుడికి విదూషకుడు. అతనికి రోజు రాజుగారి పాట గంటల తరబడి వినడం విసుగ్గానే ఉంది. ఒకరోజు ఆయన పాడడం పూర్తయ్యాక విదూషకుడితో, నా గాత్రంలో ఏదో ఇంద్రజాలం ఉన్నట్టుంది. నేను పాడుతున్నంతసేపు మీరలా నా చుట్టూ ఉండిపోతున్నారంటే నేనెంత గొప్ప గాయకున్నా అన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. ఆ మాటలకు విదూషకుడు భయం నటిస్తూ, ప్రభు, ఒక్కసారి తమ గానసభలోకి అడుగుపెట్టాక ఎవరికైనా లేచి వెళ్ళడానికి ఎన్ని గుండెలు కావాలి అన్నాడు. విదూషకుడి మాటల్లోని ఆంతర్యం రాజు వెంటనే గ్రహించాడు. ఆయన కోపగించుకోకపోగా చిన్నగా నవ్వి, రోజూ నా పాట వింటూ కూర్చునే వాళ్ళలో కొందరు నా మెప్పుకోలు కోసమైతే మరికొందరు నా అధికారానికి భయపడి అన్నమాట. ఈ సంగతి ఇంతకాలంగా నాకు స్ఫురించనందుకు విచారిస్తున్నాను అన్నాడు. మన్నించండి ప్రభు, నా మాటలు తమకు కోపకారణం కాగలవనుకున్నాను అన్నాడు విదూషకుడు. అలాంటిదేం లేదు, నిన్ను అభినందిస్తున్నాను. కానీ హఠాత్తుగా నేను పాడడం మానివేసినా, ఎవ్వరినీ రావద్దని ఆజ్ఞాపించినా అందరికీ ఏదో సంశయం కలిగి తీరుతుంది. అలా కాక ఇంతకాలంగా నా పాట వల్ల మీకు అసౌకర్యం కలిగిందని చెప్పుకోవడం నాకు అవమానకరం. ఈ చిక్కు సమస్య నుండి బయటపడడం ఎలా అన్నాడు. ప్రభు, ప్రతి విషయానికి చెప్పే పద్ధతి అంటూ ఒకటి ఉంటుంది. నేను నా పద్ధతిలో తమకు చెప్పాలనుకున్నది చెప్పగలిగాను కదా. అలాగే మీరు కూడా మీ హోదాకు ఏమాత్రం భంగం లేకుండానే మీ పాట వినడానికి వచ్చే వాళ్లను ఆదేశించవచ్చు. ఆలోచించి చూడండి అన్నాడు విదూషకుడు. మరుసటి రోజున రాజు పాడడం ఆరంభిస్తూనే అక్కడ చేరిన వాళ్ళకేసి కోపంగా చూస్తూ, మీ ధోరణి నాకేం బాగాలేదు. సంగీత సాధనకు కొంత ఏకాంతం అవసరం అన్న స్వల్ప విషయం కూడా మీకు తెలిసినట్టు లేదు. నేను గొంతు ఎత్తేసరికి చుట్టూ చేరుతున్నారు. ఇక నుండి మీ పనులు మానుకుని నా సమక్షంలోకి వచ్చారంటే కఠినంగా శిక్షించగలను అని మందలించాడు. అనుకోని విధంగా రాజుగారి సంగీతం వినే బెడద తప్పినందుకు రాజోద్యోగులందరికీ చాలా సంతోషం కలిగింది. కానీ రాజుగారిలో ఇంత హఠాత్తుగా వచ్చిన మార్పుకు కారణం మాత్రం ఎవ్వరికీ అర్థం కాలేదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.